నమస్తే, MTV Telugu digital media. 2024 ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి 150 రోజులు పూర్తయింది. మరి 150 రోజుల్లో ఏపీలో రాజకీయాలు రకరకాల రూపాల్లో తమదైన శైలిలో రాజకీయ పార్టీల అధినేతలు పక్క పార్టీల నుండి తమ పార్టీలోకి తీసుకునేలా రకరకాల వ్యూహాలు రూపొందిస్తున్నారు. ప్రస్తుతం ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి పక్క పార్టీల నుండి పెద్ద ఎత్తున కూటమిలో రావడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. మరి MTV Telugu డిజిటల్ మీడియా ఎప్పుడు చెప్పినా ఏది చెప్పినా ఉన్నది ఉన్నట్టు చెప్పడం, ముందుగానే చెప్పడం MTV Telugu ప్రధాన లక్ష్యం. మరి తూర్పుగోదావరి జిల్లాలో కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ కీలక నాయకుడు, సీనియర్ నాయకుడు, 2014 నుండి వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, మాజీ ఎమ్మెల్యే పెండ్యాల కృష్ణబాబు గారి అల్లుడు రాజీవ్ కృష్ణ గారు. మరి 2 రోజుల క్రితమే MTV Telugu డిజిటల్ మీడియాలో చెప్పడం జరిగింది, రాజీవ్ కృష్ణ గారు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలు తీర్థం పుచ్చుకోబోతున్నారని చెప్పాం. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి రాజీవ్ కృష్ణతో పాటు పెద్ద ఎత్తున జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి మరి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి, యువ నాయకుడు నారా లోకేష్ గారి సమక్షంలో ఉండవల్లిలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మరి తూర్పుగోదావరి జిల్లాలో రాజీవ్ కృష్ణ వైఎస్ఆర్సీపీని వీడడం పెద్ద వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ అనుకోవాలి. ఎందుకంటే రాజీవ్ కృష్ణ ప్రభావం కొవ్వూరు, అదేవిధంగా నిడదవోలు, ఆ రెండు నియోజకవర్గాలతో పాటు రాజమండ్రి, ఇవన్నీ కూడా ఆయన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరి 2024 అసెంబ్లీ ఎన్నికలలో కొవ్వూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తలారి వెంకట్రావు, అదేవిధంగా మిగిలిన శాసనసభ నియోజకవర్గాల అభ్యర్థుల విజయానికి తన వంతు పాత్ర పోషించారు రాజీవ్ కృష్ణ. మరి 24 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోవటం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులు టీడీపీ వైపు, కొంతమంది జనసేన వైపు అడుగులేస్తున్నారు. ఈ క్రమంలోనే మరి వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్న రాజీవ్ కృష్ణ వైసీపీకి గుడ్ బై చెప్పడం, మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానంతో మరి గత కొంతకాలంగా కొన్ని విభేదాలు ఉండటం కారణంగానే రాజీవ్ కృష్ణ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారని ఒక ప్రచారం జరుగుతుంది. మరోపక్క 2027లో ఒకవేళ దేశం అంతా కూడా జమిలీ వస్తే మరి ఆ ఎన్నికలలో ప్రస్తుతం కొవ్వూరు అసెంబ్లీ స్థానం రిజర్వ్ నియోజకవర్గంగా ఉంది. మరి 2027లో ఒకవేళ జమిలీ జరిగితే కొవ్వూరు అసెంబ్లీ స్థానం జనరల్లోకి వెళ్తుంది. జనరల్లోకి వెళ్తే 2027లో ఒకవేళ ఎన్నికల ప్రక్రియ కానీ జరిగితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కొవ్వూరు అసెంబ్లీ స్థానం నుండి రాజీవ్ కృష్ణ పోటీ చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి ప్రచారం జరుగుతుండగా, అదే సమయంలో మరి పెండ్యాల అచ్చిబాబు గారు కూడా ఒకవేళ కొవ్వూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం జనరల్ అయితే మరి పెండ్యాల అచ్చిబాబు గారు పోటీ చేసే అవకాశం ఉంది. పోటీలో ఉంటారా లేదా అనేది ఆలోచిస్తే రాజీవ్ కృష్ణకి మాత్రం తెలుగుదేశం పార్టీ ఒక అవకాశం అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. 2024-27లో జరిగే జమిలీలో ఒకవేళ జరిగితే కొవ్వూరు జనరల్ స్థానం అయినప్పుడు ఖచ్చితంగా రాజీవ్ కృష్ణకి కొవ్వూరు టీడీపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడానికి కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాజీవ్ కృష్ణ వైఎస్ఆర్సీపీని వేయటం తూర్పుగోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీకి భారీ షాక్. అదేవిధంగా టీడీపీలో పెద్ద ఎత్తున ఇంకా ఎక్కువ మంది ఇవాళ చాలామంది జాయిన్ అయ్యారు. రాజీవ్ కృష్ణతో పాటు ఇంకా గ్రామాల నుండి మాజీ సర్పంచులు, అదేవిధంగా కొవ్వూరులో ఉన్న కార్పొరేటర్ అంటే కౌన్సిలర్స్, మా మున్సిపల్ చైర్మన్స్ కూడా త్వరలో జాయిన్ అవుతారని ప్రచారం జరుగుతుంది. మరి ఏదేమైనా వైఎస్ఆర్సీపీకి అది భారీ షాకే. మరి MTV Telugu డిస్ట్రిబ్యూటర్ చెప్పినట్టుగానే రాజీవ్ కృష్ణ తెలుగుదేశం పార్టీలో చేరడం అయిపోయింది. ఇక రేపటి నుండి ఇంకెంతమందిని టీడీపీలో జాయిన్ చేస్తారో చూడాలి మరి.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 2024 నవంబర్ 15 శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.